Hello friends, welcome back to our channel. అక్కడ ఇక్కడ ఉద్యోగం చేయడం ఎందుకు, ఏదైనా సొంతంగా వ్యాపారం చేస్తే సరి అని చాలామంది ప్లాన్ చేస్తూ ఉంటారు. ఏ బిజినెస్ పెడితే అద్భుతాలు చేయొచ్చో తెలిసి ఉండాలి. అలా కాదు అంటే అందులో కొంతకాలం పనిచేసి ఉండాలి, లేదా ఎవరైనా అనుభవం ఉన్నవారు చెబితే ఆ రంగంలోకి దిగాలి. ఇలా కాదు, కొన్ని రంగాల్లో ఉన్న చిన్న ఆలోచనతో పెద్ద వ్యాపారం మొదలు పెట్టచ్చు. అలాంటి వ్యాపారాలు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. ప్రతి నెల మీరు లక్ష వరకు సంపాదించవచ్చు. మీరు యాభై వేల నుంచి లక్ష ఖర్చు పెడితే ఈ వ్యాపారాలు ప్రారంభించవచ్చు. ఈ అదిరిపోయే బిజినెస్లు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మసాలా తయారీ వ్యాపారంలో అత్యంత తక్కువ ఖర్చుతో పెద్ద మొత్తంలో లాభాలు తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచంలో మసాలా దినుసులకు పుట్టినిల్లు మన భారతదేశం. ప్రతి వంటగదిలో కనిపించేది మసాలా మాత్రమే. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడం ద్వారా మీరు కొన్ని నెలల్లో లక్షలు సంపాదించవచ్చు. నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు ఫండ్ ఉంటే చాలు, మీరు ఈ వ్యాపారాన్ని సులభంగా మొదలుపెట్టచ్చు. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముందుగా మీరు స్థానిక మార్కెట్ను అర్థం చేసుకోవాలి. అన్నింటిలో మొదటిది స్థానిక మార్కెట్ను, డిమాండ్ను అర్థం చేసుకోవడం. అప్పుడు మాత్రమే సుగంధాలను ఉత్పత్తి చేయండి. ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే కనీసం నాలుగు నుంచి ఐదు లక్షల వరకు నిధిని కలిగి ఉండాలి. మొదటిది, మీరు మూడు వందల నుంచి నాలుగు వందల చదరపు అడుగుల స్థలం ఉంటే చాలు. దీని తర్వాత మీరు సుగంధ ద్రవ్యాల ఫ్యాక్టరీ సెట్ను పొందడానికి ఈ స్థలంలో ఒక షెడ్ను నిర్మించాలి. దాదాపు యాభై నుంచి అరవై వేల వరకు ఖర్చు అవుతుంది. దీని తర్వాత యంత్రాలకు యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దీని తర్వాత ఈ పని చేసే వ్యక్తులు ముడి సరుకుతో కలిపి మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు అవుతుంది. స్థానిక మార్కెట్ అవసరాలకు అనుగుణంగా సుగంధ ద్రవ్యాలను ఉత్పత్తి చేయాలి. పసుపు, కొత్తిమీర గింజలు, ధనియా పౌడర్, ఎండుమిర్చి మొదలైన కొన్ని సుగంధ ద్రవ్యాలు ప్రతి చోట అమ్ముడవుతాయి. దీంతోపాటు ఎర్ర మిరపపొడి, గరం మసాలాకు కూడా డిమాండ్ ఉంటుంది. దీంతోపాటు చికెన్ మసాలా, సాంబార్ మసాలా తదితర మసాలా దినుసులు మార్కెట్లో అవసరాన్ని బట్టి తయారు చేస్తుండాలి. సమీపంలోని మార్కెట్ నుంచి ఫ్యాక్టరీ ముడి పదార్థాన్ని కొనుగోలు చేయొచ్చు. ముడి పదార్థం స్వచ్ఛతపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఒకేసారి పెద్ద మొత్తంలో ముడి సరుకును తీసుకోవడం ద్వారా పెద్ద తగ్గింపు లభిస్తుంది. మీరు ప్రతి సంవత్సరం రెండు వందల క్వింటాల వరకు సుగంధ ద్రవ్యాలను విక్రయిస్తే మీరు ఐదు వేల నాలుగు వందల రూపాయలకు పది పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు సంపాదించవచ్చు. దీంట్లో అన్ని ఖర్చులు పోను మీకు ప్రతి సంవత్సరం సుమారు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు లాభం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ వ్యాపారం నుంచి ప్రతి నెల నలభై వేలు సంపాదించవచ్చు. ఇదిలా ఉంటే ఒక ఆహార ఉత్పత్తిలో వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచన చేస్తే ముందు మార్కెట్లో లభ్యమవుతున్న వస్తువుల గురించి అధ్యయనం చేయాలి. ఏ పదార్థానికి మార్కెట్లో డిమాండ్ ఉంది, ఏది సులువుగా దొరకడం లేదు అన్న విషయాలు తెలుసుకోవాలి. మీరు వ్యాపారం చేయాలనుకుంటున్న ప్రదేశంలో దొరకని ఫుడ్ని మీ వ్యాపార వస్తువుగా మార్చుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.